హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో ఒక బెస్ట్ recipe ని అయితే చూపించబోతున్నాను. టమాటో పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. వంట రాని వాళ్ళు కూడా ఈ ఒక్క వీడియో చూస్తే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఈ టమాటో పచ్చడిని చేసేస్తారు. ఎక్కువగా శ్రమ పడకుండా ఈ టమాటో పచ్చడిని సింపుల్ గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ టమాటో పచ్చడి చేయడానికి బాగా పండిన టమాటోస్ని అయితే తీసుకోండి. నేను ఇక్కడ క్వాంటిటీ వైజ్ చెప్పట్లేనండి, మీరు ఎంత క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి టమాటోస్ తీసుకొని టమాటో పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న టమాటోస్ని వాటర్తో బాగా కడిగి టమాటోస్ పైన వాటర్ లేకుండా తుడిచి తీసుకోవాలి. తర్వాత టమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అండ్ మనం చేసే ఈ టమాటో పచ్చడి అనేది మరింత రుచిగా రావడానికి నేను ఇందులో ఒక పొడిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్న తర్వాత అందులో పావు టీ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనం వేసిన దినుసులు అనేవి మాడిపోకుండా ఉండడానికి మంటను లో ఫ్లేమ్లో ఉంచి దోరగా వేపి తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి మనం కట్ చేసుకున్న టమాటోస్ని అయితే అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ని ఒకసారి బాగా కలిపి ఇందులో కొద్దిగా చింతపండుని అయితే యాడ్ చేసుకోవాలి. మనం చేసే ఈ టమాటో పచ్చడిలో ఇలా కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే ఈ చింతపండుని స్కిప్ చేయకుండా ఇందులో అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను అయితే యాడ్ చేసుకోండి. ఇలా వీటన్నింటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని వీటిని అయితే మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ టమాటోస్ మగ్గేలోపు మనం వేయించుకున్న దినుసుల్ని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టి అయితే తీసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకొని రెడీగా అయితే ఉంచుకోండి. చూడండి, మనకి ఇక్కడ టమాటోస్ కూడా మంచిగా కుక్ అయిపోయాయి. ఈ విధంగా టమాటోస్ ని మెత్తగా మగ్గించాక ఇప్పుడు ఈ టమాటోస్ అనేవి పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కనైతే ఉంచుకోవాలి. ఈ టమాటోస్ అనేవి పూర్తిగా చల్లారిపోయాక ఇలా ఆలు స్మాషర్ని తీసుకొని ఈ టమాటోస్ని బాగా స్మాష్ చేసి తీసుకోవాలి. మీరు కావాలంటే ఈ టమాటోస్ని మిక్సీ పట్టి అయినా తీసుకోవచ్చు, కానీ మిక్సీ పట్టడం వల్ల ఈ టమాటోస్ అనేవి మెత్తని పేస్ట్ లాగా అయిపోయి మనకి తినేటప్పుడు కూడా అంత టేస్టీగా అనిపించవు. సరిగా ఈ విధంగా టమాటోస్ని మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టిన పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటోస్లో పొడిని వేసేటప్పుడు మనకి టమాటోస్ అనేవి అస్సలు వేడిగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులోనే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పునైతే వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కారంని కూడా వేసుకోవాలి. ఈ టమాటా పచ్చడిలో మనం కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో చింతపండును వేసుకోవడం వల్ల మనకి టమాటో పచ్చడి అనేది పుల్లగా ఉంటుంది. అందుకనే కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో పచ్చడిలోకి పోపు వేయడానికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. మనం చేసే ఈ టమాటో పచ్చడిలో ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మినపప్పు అండ్ శనగపప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే పొట్టుతో ఉన్న వెల్లుల్లిపాయల్ని అండ్ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ పోపుని మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో పచ్చళ్ళు అయితే వేసుకోవాలి. అంతేనండి, మనం వేసుకున్న పోపు అనేది టమాటో పచ్చడిలోకి కలిసిపోయేంత వరకు కలుపుకుంటే చాలు. ఎంతో టేస్టీగా ఉండే టమాటో పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. వేడి వేడి అన్నంలోకి ఇలా టమాటో పచ్చడిని వేసుకొని తింటే అంతే అద్భుతంగా ఉంటుంది. ఈ టమాటో పచ్చడిని ఇష్టపడే వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఈ recipe ని కన్ఫామ్గా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.